ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 26వ తేదీ అత్యంత పవిత్రమైన శక్తివంతమైన మహాశివరాత్రి రాబోతుంది. ఈ శక్తివంతమైన మహాశివరాత్రి ఎన్నో సంవత్సరాలు తర్వాత, అంటే 144 సంవత్సరాల తర్వాత కుంభమేళ సమయంలో వస్తుంది. ఇలాంటి మహాశివరాత్రి మళ్ళీ ఏ జన్మలోనూ రాదు. మాఘ బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పండుగను మనమందరం భక్తి శ్రద్ధలతో చేసుకుంటాం. మహాశివరాత్రి రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే మన మనసును శివుడికి దగ్గరగా ఉంచడం అని అర్థం. శివధ్యానం చేయాలి. అలా చేస్తే ఏం జరుగుతుందంటే శివానందం లభిస్తుంది. మనం నిత్యం అనుభవించే ఆనందాల కంటే శివానందం అత్యంత అధికమైన ఆనందం. ఈ జీవిలో ప్రతి మానవుడు కూడా దుఃఖాన్ని కోరుకోడు. ప్రతి ఒక్కరూ ఆనందాన్ని కోరుకుంటారు. కానీ ఆనందాన్ని కోరుకున్నంత మాత్రాన లాభం ఉండదు. దానిని పొందాలి అంటే ఏదో ఒక మార్గం ఉండాలి. ఆ ఆనందాన్ని పొందాలంటే మార్గం ఏమంటే శివనామస్మరణ. మహాశివుడు ఆనంద స్వరూపుడు. అలాంటి మహాశివుని మనసులో తలుచుకుంటే మనకు శివానందం కలుగుతుంది. కానీ అలా ఆనందాన్ని పొందాలంటే మనం కడుపు నిండుగా భోజనం చేస్తే అది సాధ్యపడదు. నిద్ర వస్తుంది. అలానే మన మనసు ఇతర విషయాలపై వెళ్తుంది. కాబట్టి ఆహారం తీసుకోకుండా ఉండాలి. ఒకవేళ తీసుకుంటే అల్పాహార తీసుకోవాలి. వృద్ధులు, అనారోగ్యంతో ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు వీళ్ళకు ఈ నియమాలు పాటించవు. అలానే బీపీ, షుగర్ ఉన్నవారు కూడా అల్పాహారం తీసుకోవచ్చు. ఎందుకంటే వారి శరీరం తట్టుకోలేదు కాబట్టి. ఆరోగ్యాన్ని మించినది ఏదీ లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఈశ్వరుడు ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు. కాబట్టి మీ శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇవ్వండి. సంవత్సరం అంతా పనిచేసిన మన శరీరానికి ఒక పూట విశ్రాంతి ఇస్తే ఎంతో సంతోషపడుతుంది. అయితే మేము తినకుండా ఉండలేము అనేవారు, అలాంటి వారు కొద్దిగా ఫలాహారం తీసుకోండి. అందరికీ కాకుండా చేయలేని వారికి మాత్రమే పండ్లు తినండి లేదా నిమ్మరసం తాగండి. ఇలా తాగడం వల్ల శక్తి వస్తుంది. ఎలా ఆ రోజు శివుడి మీద మనసు లగ్నం చేస్తే శివానందం కలుగుతుంది. ఇక ఉపవాసం ఉన్నవారు పండ్లు, రసాలు తాగొచ్చు. వండిన ఆహారాలు తినకూడదు. ఇలా ఈరోజు ఉపవాసం ఉండి శివుడికి దగ్గరగా ఉంటే శివనామస్మరణం చేసుకుంటూ దగ్గరగా ఉంటే ఎంతో పుణ్యఫలం దక్కుతుంది. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపించుకొని మనసులో ఆ శివస్వరూపాన్ని దర్శించుకోవాలి. ఇలా ఆ రోజు మీరు ఏ పని చేస్తున్నా కూడా కేవలం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మనసులో జపించుకుంటే ఎన్నో జన్మల పుణ్యాన్ని పొందుతారు, ముక్తి లభిస్తుంది, శివ సాహిత్యం లభిస్తుంది. ఓం నమ శివాయ అనే మంత్రం ఆ మహాశివుడే మానవులకి ఉపదేశించాడు. ఈ మంత్రాన్ని ఈ మహాశివరాత్రి రోజు జపించడం వలన ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయి, ఎంతో పుణ్యం వస్తుంది. ఇక మహాశివరాత్రి రోజు ఏం చేస్తే అన్ని దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు 14 లోకల్లో ఉన్నటువంటి పుణ్యతీర్థాలు అన్నీ కూడా మారేడు చెట్టు కింద ఉంటాయి. మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుంది. ఆ రోజున ఎవరైనా సరే ఎక్కడైనా దగ్గరలో శివాలయంలో మారేడు మొక్క నాటండి, అఖండ సంపద కలుగుతుంది. అలా కుదరకపోతే మీ ఇంట్లో తులసి కోట పక్కన చిన్న కుండీ ఏర్పాటు చేసుకొని ఆ కుండీలో మారేడు మొక్క నాటండి. ఆ మారేడు మొక్క దగ్గర శివలింగం ఉంచి అక్కడ జలాభిషేకం చేయండి, నీళ్ళతో అభిషేకం చేసుకోండి. ఇలా పూజ చేస్తే శ్రీ మహాలక్ష్మి అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఇక మారేడు తలాన్ని పరమశివునికి ఎన్నిసార్లైనా సమర్పించవచ్చు, పూజలో వాడవచ్చు. అలానే కింద పడిన మారేడు దళాన్ని కూడా కడిగి శివ పూజకు వినియోగించుకోవచ్చని ఆచార పండితులు చెప్తున్నారు. ఎవరైనా సరే మహాశివరాత్రి రోజున అఖండ సామ్రాజ్య ఆధిపత్యం రావాలంటే బ్రాహ్మణమైన పదవులు, అద్భుత రాజయోగం, అలాగే ప్రమోషన్లు రావాలంటే మారేడు దళం కొబ్బరి నీళ్ళల్లో ముంచి ఆ మారేడు దళాన్ని శివలింగం దగ్గర కానీ శివుడి ఫోటో దగ్గర కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మహా ఐశ్వర్యం కలుగుతుంది, అధికార పదవులు లభిస్తాయి. శివరాత్రి రోజు ఇలా చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాగే ఎవరైనా సరే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఇలా 11 దీపాలు వెలిగిస్తే రాష్ట్ర దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ మహాశివరాత్రి రోజు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మారేడు చెట్టు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి పద్మముగ్గు వేసి అందులో 11 మట్టి ప్రమిదలు ఒకదానిలో మరొకటి పెట్టి 3 ఒత్తులు విడివిడిగా చేసి అందులో నువ్వుల నూనె పోసి ఎవరైతే 11 దీపాలు భక్తిపూర్వకంగా వెలిగించి అక్కడే కూర్చొని, అంటే ఆ 11 దీపాల దగ్గర కూర్చొని 108 సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తారో వారి ఇంట్లో అష్టదరిద్రాలు తొలగిపోయి అన్నీ కూడా శుభమే కలుగుతుంది. అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఈ 11 ప్రమిదల్లో మహాశివరాత్రి రోజు మారేడు వృక్షం కింద దీపాలు వెలిగిస్తే ఈ 11 దీపాల వల్ల మీ 7 జన్మల్లోని పాపాలు, దోషాలు, దరిద్రం మొత్తం పోయి మీకు జీవితంలో తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. జీవితంలో భోగభాగ్యాలతో జీవిస్తారు. అలానే మహాశివరాత్రి రోజు మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా భోజనం పెడితే అనేక వేల మందికి అన్నదానం చేసిన ఫలితం కలుగుతుంది. అంతేకాదు, మహాశివరాత్రి రోజు ఎవరైనా సరే మారేడు చెట్టు సమీపంలో లేదా మారేడు చెట్టు దగ్గర ఎవరికైనా క్షీరణం కానీ నెయ్యి కానీ దానంగా ఇస్తే వారు ఏ జన్మలో కూడా దరిద్రాలుగా పుట్టరు అని ధర్మచందపు అనే గ్రంథం వివరిస్తుంది. జీవితంలో ఆర్థిక బాధలు అనేవి రాకుండా ఉండాలంటే, జీవితంలో దరిద్రం అనేది లేకుండా పోవాలంటే, జీవితంలో డబ్బుకి ఎప్పుడూ కూడా లోటు లేకుండా ఉండాలంటే మహాశివరాత్రి రోజు ఎక్కడైనా మారేడు వృక్షం ఉంటే ఆ వృక్షం సమీపంలో కానీ మారేడు చెట్టు దగ్గర కానీ ఎవరికైనా చీర, అన్నం అంటే పాలతో చేసిన అన్నం లేదా నెయ్యిని దానంగా ఇవ్వండి. ఇలా మహాశివరాత్రి రోజు చేస్తే జీవితంలో దళితులు కారు, ఆర్థిక ఇబ్బందులు ఉండవని చెప్తున్నారు. అలానే మహాశివరాత్రి రోజున పరమశివుడికి మారేడు దళాన్ని సమర్పించడం మర్చిపోవద్దు. ముఖ్యంగా మారేడు దళములతో పూజ చేసే సమయంలో కార తీసేయకుండా, అంటే కాడ తీసేయకుండా పూజ చేయాలి. మహాశివరాత్రి రోజున మారేడు దళాలతో పూజ చేసే వారికి సకల సంపదలు ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. ఈ విషయం తెలిసే మీరు ఆశ్చర్యపోతారు. ఆ రోజున అంటే మహాశివరాత్రి రోజున మారేడు చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం వల్ల ముక్కోటి దేవతలకు ప్రదక్షిణాలు చేసినంత పుణ్యఫలం అనేది లభిస్తుంది. అంటే మహాశివరాత్రి రోజు మీరు మారేడు వృక్షం చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు ఏకకాలంలో 3 ప్రదక్షిణలు చేసినంత మహా పుణ్యం అనేది వస్తుంది.
ఏకబిల్వం శివార్పణమని శివుడికి అర్పిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఇది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు. ఈ మహాశివరాత్రి రోజు మారేడు దళాలతో సువర్తన చేయడం వల్ల కాశీ క్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసిన ఫలమును ఇస్తుంది. అంతేకాదు, 100 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితం కలుగుతుంది. అలాగే 1000 మందికి అన్నదానాలు చేసిన ఫలితం అనేది కోటి చేస్తుంది. అందుకని కోటి కన్యాదానాలు చేసిన ఫలితం లభిస్తుంది. అందుకే త్రిదళం త్రిగుణాకరం త్రినేతంచ త్రి ఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణమని మారేడు దళాన్ని మన పురాణాలు గొప్పగా చెప్పాయి. అందుకే ఇంట్లో ఐశ్వర్యం తగ్గుతున్న పిల్లలకు ఉద్యోగాలు రాకపోయినా ఆర్థిక ఇబ్బందులు, ఇతర అనేక సమస్యలు ఉంటే మారేడు దళాన్ని తీసుకొని శివలింగంపై వేస్తారు. మారేడు దళాలతో పూజ చేస్తే మనం కోరిన కోరికలు అనేవి తీరుతాయి. తెలుసుకున్నారు కదండి శివరాత్రి రోజున ఉపవాసం లేనివారు ఏం తినాలో. అలాగే ఉపవాసం లేకపోయినా కానీ ఆ రోజు భక్తి శ్రద్ధలతో ఆ మహాశివుణ్ణి మనము మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటామో అది మనం నిష్టగా కోరుకొని చేయాలి. అలా చేస్తే ఆ పరమశివుడు ఎప్పుడూ కూడా మనతోనే ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.